శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహత్యం పదకొండవ అధ్యాయం. ఈశ్వరుణ్ణి సనత్కుమారుడు అడుగుతున్నాడు. శ్రావణమాసంలో ఆచరించాల్సిన వార వ్రతాల గురించి తెలిసింది. ఎంత విన్నా తనివి తీరడం లేదు. మాసాలన్నింటిలోకి శ్రావణమాసం అత్యంత ఉత్కృష్టమైనదని తెలిసింది. నా పైన దయతో శ్రావణమాసంలో వివిధ తిథుల మహాత్యాన్ని తెలియచేయండి అన్నాడు. ఈశ్వరుడు చెప్తున్నాడు. నెలలన్నింటిలో కార్తీకం శ్రేష్టమైతే దానికంటే మాఘమాసం శ్రేష్టము. మాఘం కంటే మాధవునికి ప్రీతికరమైన వైశాఖం శ్రేష్టం. శ్రావణమాసం వాటన్నింటికంటే శ్రేష్టం. విశ్వరూపుడనైన నాకు నాలుగు మాసాలు ప్రియకరమైనవే. కానీ పన్నెండు మాసాలలో శ్రావణమాసం శివరూపకమైనది కాబట్టి నాకు అత్యంత ప్రీతికరం. శ్రావణమాసంలో అన్ని తిథులు కూడా వ్రతాలకు ప్రధానమైనవే. అయినా వాటిలో కూడా ప్రధానమైనవి కొన్ని చెప్తాను. కొన్ని రోజులు తిథి వారం కలిసి ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. వాటిలో పాడ్యమి సోమవారం కలిసి వస్తే అత్యంత విశేషమైనది. ఆ రోజున రోటక వ్రతము అనేది ఆచరించాలి. మూడున్నర నెలల పాటు ఆ వ్రతం చేయటం వల్ల ఐశ్వర్యాభివృద్ధి కలిగి సకల అభీష్టాలు నెరవేరుతాయి. పాడ్యమి తిథి, రోటక వ్రతం, దాని విధానం. శ్రావణమాస శుక్లపక్షంలో పాడ్యమి సోమవారం కలిసిన రోజున ఉదయం రోటక వ్రతం చేస్తాను అని కరిష్యే రోటక వ్రతం ఆద్యారభ్య సురశ్రేష్ఠ కృపాంకురు జగద్గురో అని సంకల్పం చెప్పుకోవాలి. శివుణ్ణి మారేడు తులసి దళాలతోనూ, నల్ల కలువలు, పద్మాలు, కలహారాలు, జిల్లేడు, మాలతి మొదలైన వాటిలో ఆ ఋతువులో ఏ పువ్వులు లభ్యమైతే వాటితో ధూప దీప నైవేద్యాలతో పూజించాలి. ముఖ్యంగా ఐదు రొట్టెలను నైవేద్యంగా సమర్పించాలి. వాటిలో రెండు బ్రాహ్మణునికి ఇచ్చి రెండు వ్రతం చేసిన వారు ప్రసాదంగా స్వీకరించి నైవేద్యంగా పెట్టిన మరొకటి సత్పురుషునకు ఇవ్వాలి. పూజ అయిన తర్వాత అర్ఘ్యం ఇవ్వాలి. అరటిపండ్లు, కొబ్బరికాయ, నేరేడు, ఖర్జూరం, దోసపండు, ద్రాక్ష, దానిమ్మ మొదలైన పండ్లను ఆయా ఋతువులలో లభించే వాటిని కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ఈ వ్రతం ఆచరించటం వల్ల ఏడు సముద్రాలతో కూడుకున్న భూమిని దానం చేసినంత ఫలితం వస్తుంది. ఈ విధంగా ఐదు సంవత్సరాలు ప్రతి శ్రావణ మాసంలోనూ చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారు. తర్వాత దీనికి ఉద్యాపనం కూడా చేయాలి. ఉద్యాపన సమయంలో బంగారం లేదా వెండితో చేయించిన రెండు రొట్టెలు దానం చేయాలి. ఉద్యాపనలో మొదటి రోజు ఉపవాసం అంటే మితాహారాన్ని తీసుకోవచ్చు ఉండలేని వాళ్ళుంటే.
ఉపవాసం ఉండి మరుసటి రోజు ఉదయం నేతితో మారేడు దళాలతో హోమం ఆచరించాలి. దానితో ఈ వ్రత విధానం సంపూర్ణమవుతుంది. తరువాత విధియ ఔదంబర వ్రతపాలన. ఈ వ్రతాన్ని శ్రద్ధగా చేసేవారు పాపరహితులై ఐశ్వర్యవంతులు, పుత్రవంతులు అవుతారు. ఈ వ్రతాన్ని శ్రావణమాస విధియ నాడు ఉదయం సంకల్పించుకుని స్త్రీలు లేదా పురుషులు ఎవరైనా చేయవచ్చు. ఈ వ్రతానికి ఔదుంబర వృక్షాన్ని పూజించాలి. అది లభ్యం కానప్పుడు ఒక గోడపై ఔదుంబర వృక్ష చిత్రాన్ని లిఖించి నాలుగు నామాలు చెప్పే ఈ శ్లోకంతో పూజించాలి. అది ఉదుంబర నమస్తుభ్యం నమస్తే హేమ పుష్పక సజంతు ఫలయుక్తాయ నమో రక్తాండశాలినే అని. దీనికి అధిదేవతలుగా శివుణ్ణి, శుక్రుణ్ణి పూజించాలి. ముప్పై మూడు పండ్లను నైవేద్యం పెట్టి అందులో పదకొండు పండ్లను బ్రాహ్మణునకు, పదకొండు పండ్లను దేవ దేవతకు సమర్పించి మిగిలిన పదకొండు పండ్లను పూజ చేసిన వారు ఆహారంగా స్వీకరించాలి. ఆ రోజు భోజనం చేయకూడదు. ఆ రాత్రి జాగరణ వ్రతం కూడా చేయాలి. ఈ విధంగా పదకొండు సంవత్సరాలు చేసి వ్రత సంపూర్తికి ఉద్యాపనను చేయాలి. ఉద్యాపన సమయంలో ఫల పత్ర పుష్పాలతో ఉన్న ఔదుంబర వృక్షాన్ని బంగారంతో చేయించి శివ శుక్ర ప్రతిమలను పూజించి ఔ ఉదయం ఔదుంబర పండ్లు అంటే నూట ఎనిమిది పండ్లతో చేయడం శ్రేష్టం దొరికితే కనుక, లేదా దొరికినన్ని ఔదుంబర పండ్లతో సమిధలు, నువ్వులు, నెయ్యి మొదలైన వాటితో హోమం చేసి పూజ చేయించిన బ్రాహ్మణునికి భోజనాదులతో తృప్తిపరచి పూజించాలి. పిమ్మట వారి శక్తిని అనుసరించి నూట ఎనిమిది లేదా పది మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇలా ఈ వ్రతం ఆచరించటం వల్ల ఏ విధంగా అయితే అనేక జంతువులతో పండ్లతో వృక్షాలు ఉంటాయో అంతగా సంతానం కలిగి వంశం అభివృద్ధి చెందుతుంది. ఈ వ్రతం లక్ష్మీప్రదమైనది. ఓ సనత్కుమార, ఈ వ్రతాన్ని ఇంతవరకు ఎక్కడా ఎవరికీ చెప్పలేదు. మొట్టమొదటిగా నీకే చెప్తున్నాను. సంశయం లేకుండా ఈ వ్రతాలను ఆచరించటం వల్ల చెప్పబడిన ఫలితాలు తప్పక కలుగుతాయి అన్నాడు ఈశ్వరుడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మహత్యమునందు పదకొండవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.